గోదావరి జిల్లాలు నా మూలాలున్న ప్రాంతం. ఏ రోజున కూడా అందరూ అడుగుతూ ఉంటారు, ఎందుకు ఉభయ గోదావరి జిల్లాలో ఎందుకున్నావు ఇక్కడ అంటే, ఎక్కువ తిరుగుతున్నావు అంటే, నెల్లూరులో పెరిగాను, ప్రకాశం జిల్లాలో పెరిగాను, గుంటూరులో పుట్టాను, తెలంగాణలో జీవితాన్ని ప్రారంభించాను. కానీ ఒక గోదావరి జిల్లాలే నాకు తెలియదు గోదావరి జిల్లాలు. అందుకనే ఎన్ని నెలలైనా సరే గోదావరిని నా గుండెకాయది, మన గుండె, అన్నపూర్ణ ఉన్న గుండెది, మనకి అన్నం పెట్టే అన్నపూర్ణ గోదావరి జిల్లాలు. నేను ఇక్కడి నుంచి రావడం, నా మూలాలు ఇక్కడి నుంచి ఉండడం నిజంగా నా అదృష్టం. మరి ఇంటి నా మూలాలున్న జిల్లాలని నేను అర్థం చేసుకోవడానికి, మీ సమస్యలను అవగాహన చేసుకోవడానికి, అందుకే నేను ఎక్కువ నెలలు ఎక్కువ రోజులు ఇక్కడ గడుపుతా ఉన్నాను. చాలా ఇబ్బందులు, చాలా కష్టాలు, ఇంత సంపద ఉండి, ఇంత ప్రకృతి సంపద ఉండి చాలా బాధాకరంగా అనిపించింది నాకు. ముఖ్యమంత్రి గారికి కూడా పొద్దున్నే ఏదో పుస్తకం చదువుతా అనిపించింది. మనిషిలో సత్యాన్ని ఎండిపోవడం చూస్తుంటే దరిద్రిలో సముద్రాలు ఇంకిపోతాయా అనిపించింది. అలాగే ముఖ్యమంత్రి గారు మాట మార్చే విధానం, ఆయన అబద్ధాలు చెప్పే విధానం చూస్తే మన కాకినాడలోని సముద్రం ఎండిపోద్దా అని భయం వేస్తా ఉంది నాకు. ఇవి నేను జనసేన పార్టీలో చాలా, నా దగ్గర వేల కోట్లు లేవు. తాత తండ్రులు నారా లోకేష్ గారు తాతగారిలాగా, వారి నాన్నగారులాగా నా నాన్న ముఖ్యమంత్రి కాదు, వాళ్ళ తాతగారిలా ముఖ్యమంత్రి కాదు. చాలా చిన్న కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం. ఇదే కాకినాడలో నా పెదనాన్న, మా నాన్నగారి సొంత అన్నయ్య, ఒక పోస్ట్ మాస్టర్గా పనిచేసేవాడు, ఇక్కడే మిలిటరీ నుంచి వచ్చిన వ్యక్తి. నా కాకినాడ అంటే చాలా అద్భుతమైన నగరం ఇది. ఇక్కడ రిటైర్ అయిపోయిన వ్యక్తులకి, పదవీ విరమణ చేసిన వ్యక్తులకి చాలా క్వాలిటీ జీవితం కల్పిస్తుంది అని చెప్పేవాళ్ళు నాకు. అలాంటి నగరం ఈ రోజున భూ కబ్జాలకు కానీ, దోపిడీలకు కానీ, అవినీతికి కానీ నిలయమైపోతే చాలా బాధ కలిగించింది నాకు. నేను ఏ రోజున కూడా ఒకటే మాట మాట్లాడతాను, 10 సార్లు మాటలు మార్చను. నేను తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడానికి కూడా, telugudesham party గురించి నాకు తెలియదేం కాదు. 1983లో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ముఖ్యమంత్రి, మీరు జాగ్రత్త, దాని మీద ఎక్కడికన్నా మన్ని జాగ్రత్త.
ఎన్టీ రామారావు గారి పార్టీ పెట్టినప్పుడు 1983లో అది చాలా ప్రత్యేక పరిస్థితుల్లో పెట్టారు. కానీ అలాంటి సందర్భం కాదు జనసేన పార్టీ పెట్టింది. జనసేన పార్టీ పెట్టిన సందర్భం రాష్ట్ర విభజన జరిగి ఎవరు కూడా బాధ్యతతో కూడిన నాయకత్వం ఒక మాట మీద నిలబడి ఎన్నికలేని మాటలు మాట్లాడుతూ ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని కాపాడలేని స్థితిలో నాయకులుంటే ఆంధ్రులు ఆత్మగౌరవాన్ని కాపాడడానికి నిలబడటానికి నిలబడిన పార్టీ జనసేన పార్టీ. అందరూ తెలంగాణలో ఉండి తెలంగాణ నాయకులు ఆంధ్రుల్ని, ఆంధ్ర ప్రజల్ని తిడుతా ఉంటే, అవమాన పెడతా ఉంటే ఏ ఒక్క ఆంధ్ర నాయకుడు కూడా కప్పదాటు మాటలు తప్ప నిజంగా బలంగా నిలబడగలిగి ప్రజల తాలూకు గొంతుని నిలబెట్టగలిగి ప్రజల తాలూకు గళాన్ని వినిపించగలిగే వ్యక్తులు లేని సమయంలో అప్పుడు పుట్టింది జనసేన పార్టీ. ఆస్తులు ఉండి తెలంగాణలో, ఇల్లు ఉండి తెలంగాణలో, 8 ఎకరాల తోట ఉండి తెలంగాణలో, జీవితం అంతా తెలంగాణలో ఉండి కూడా ఆంధ్రుల ఆత్మ గౌరవానికి దెబ్బ తగులుతా ఉంటే, ప్రజలు, ఆంధ్ర ప్రాంతపు ప్రజలు చెయ్యని తప్పుకి ఆంధ్ర ప్రాంత ప్రజల్ని తిడతా ఉంటే తెలంగాణ నాయకులు వారికి నిరసన తెలపడానికి పుట్టింది పార్టీ జనసేన పార్టీ. ఒకవైపు ఆత్మగౌరవం, తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ఆ రోజున ఎన్టీ రామారావు గారు పెడితే పార్టీ, అదే తెలుగు జాతి వారిని, ఆంధ్రుల్ని పార్లమెంటులో తెలుగుదేశం నాయకుల్ని చిత్త కొడతా ఉంటే, ఉత్తరాది నాయకులు కొడతా ఉంటే, అటగొలుగా విభజిస్తా ఉంటే, అందరూ ఒకవైపు కొనకళ్ళ నారాయణ గారిని హాస్పిటల్లో జాయిన్ చేసి రకరకాల వ్యక్తులు రకరకాలుగా అవమానం చేస్తా ఉంటే అది నిజంగా విసుగొచ్చి బాధ కలిగి, ఇది నా కులమా, నా మనుషుల్లా, నా కుటుంబం అనుకోలేదు. తెలుగు జాతి ఆంధ్రులు నా కుటుంబం అని చెప్పే తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేశాను. నా వ్యక్తులు కాదు ఎవరు, నా స్నేహితులు కాదు, కానీ నా తోటి ఆంధ్రుడికి తగులుతా దెబ్బ తగిలింది, నా తోటి తెలుగు వాడిని అవమానం చేస్తా ఉన్నారు. ఈ బాధతోటి ఆంధ్రుల్ని ఇబ్బంది పెడతా ఉంటే, భయభ్రాంతులకు చేస్తా ఉంటే వారికి అండగా నిలబడటానికి ఆంధ్ర పాలకులు వేరు, ఆంధ్ర ప్రాంత ప్రజలు వేరని చెప్పడానికే జనసేన పార్టీ పుట్టింది. ఈ రోజున ఇలాంటి పరిస్థితుల్లో నేను కోరుకుంది కూడా chandrababu గారిని చాలా మంచి సుపరిపాలన అందించండి, చక్కటి పాలన అందించండి, అవినీతి పాలన లేని అందించండి అంటే, కానీ ఈరోజు ఏ నియోజకవర్గానికి వెళ్ళినా కనీసం తక్కువలో తక్కువ 1000 కోట్ల అవినీతిమయం అయిపోయింది. కనీసం తక్కువలో తక్కువ 1000 కోట్లు ఏ మూలకి వెళ్ళండి, ఏ నియోజకవర్గానికి వెళ్ళండి, ఈ రోజుకి ఒక సరైన రోడ్లు లేవు, ఈ రోజుకి ఒక సరైన హాస్పిటల్ వసతులు లేవు, ఈ రోజుకి ఏ మూలకెళ్ళినా ఎక్కడ పెట్టినా ఇసుక మాఫియాలు. ఇదా నేను కోరుకుంది telugudesham party నుంచి. మాట్లాడితే అవినీతి లేదు, అవినీతి లేదు అంటారు తెలుగుదేశం నాయకులు. మొన్న మనం వంతాడ గ్రామానికి వెళ్తే 3000 కోట్లు, 3500 కోట్లు తాలూకు ఖనిజ సంపదని అడ్డగోలుగా దోచేస్తా ఉంటే ముఖ్యమంత్రి గారికి తెలియదు. రియల్ టైం గవర్నెన్స్ అంట. మన ఊళ్ళల్లో ట్యూబ్ లైట్ వెలుగుతుందా లేదా అని చెప్పగలరు, కానీ 3500 కోట్లు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 3500 కోట్లు అడ్డగోలుగా దోచేస్తుంటే ముఖ్యమంత్రి గారికి తెలియదు. దీన్ని ఎవరికైనా మేము నమ్మాలా? ఇవన్నీ మేము నమ్మాలా? ఎలా కనిపిస్తున్నారు ప్రజలు? మేము ఎలా కనిపిస్తున్నాం? అరే మా ఈ యువత, ఈ దేశపు నిండు స్వప్నాలు, ఈ యువతి యువకులు కోరుకుంది, అరే మాకు ఉద్యోగాలు ఇవ్వండి, మాకు సంపదను సృష్టించండి, పాడు 25 కేజీల బియ్యం మేము సంపాదించుకుంటాం, మాకు 25 సంవత్సరాల భవిష్యత్తుని ఇవ్వండి అని యువతి యువకులందరూ కోరుకుంటా ఉన్నారు. ఇలాంటి భవిష్యత్తు ఉండాలి, అండగా ఉండాలని చెప్పే జనసేన ఈ రోజున నాకు సంవత్సరానికి 100 కోట్ల పైన సంపాదించే ఆదాయాన్ని కూడా వదులుకొని ఎందుకు వదిలేసి వచ్చానంటే సినిమాల్లోంచి, అదే నాకు నేను ఏ రోజు కూడా కులాలు మతాలు ప్రాంతాలు చూడలేదు, మనిషిని మనిషిగానే చూశాను. నాకు సాటి మనిషికి 2 గుండెలే దూరం అని చూశాను. నాకు నా జన సైనికుడికి రెండు గుండెల దూరమే అని చూశాను. నాకు నా ఆడపడుచులకి 2 గుండెల దూరమే అని చూశాను. నా బాధ.